తిరుగుతూ ఉంగరంలాగా తిరుగుతూ ఆ శక్తి అలుపు సొలుపు అనేది లేకుండా ఆ సన్నిధానంలోకి ఆభరణాలు మోసుకొస్తున్నారు. వాళ్ళకి ఎంత అద్భుతమైన శక్తిని ఇస్తున్నాడంటే అయ్యప్ప స్వామి ఆయన శక్తి సుపుత్రుడు. ఆయన మామూలు ఇది మామూలు మహోత్సవం కాదు, ఎంత అద్భుతమైన మహోత్సవం చూడండి. తిరుగుతూనే ఉన్నారు. ఒకళ్ళ తల మించి ఇంకోళ్ళ తల మీదకి వెళ్ళినాయి, మాకు మాకు కూడా అవకాశం ఇవ్వండి, మేము కూడా మోస్తూ ఉంటున్నారు. పదినెట్టాంబడి మీదకి ఆభరణాలు వెళ్తున్నాయి, ఆభరణాలు సన్నిధానం వెళ్తున్నాయి. పదినెట్టాంబడి మీద ఆభరణాలు వెళ్తున్నప్పుడు మనం పదినెట్టాంబడి స్వామివారికి ఒకటవ శ్రీమెటు శరణ పున్నయ్యప్ప, రెండవ శ్రీమెటు శరణ పున్నయ్యప్ప, మూడవ శ్రీమెటు శరణ పున్నయ్యప్ప, నాలుగవ శ్రీమెటు శరణ పున్నయ్యప్ప, ఐదవ శ్రీమెటు శరణ పున్నయ్యప్ప, ఆరవ శ్రీమెటు శరణ పున్నయ్యప్ప, ఏడవ శ్రీమెటు శరణ పున్నయ్యప్ప, ఎనిమిదవ శ్రీమెటు శరణ పున్నయ్యప్ప, తొమ్మిదవ శ్రీమెటు శరణ పున్నయ్యప్ప, పదవ శ్రీమెటు శరణ పున్నయ్యప్ప, పదకొండవ శ్రీమెటు శరణ పున్నయ్యప్ప, పన్నెండవ శ్రీమెటు శరణ పున్నయ్యప్ప, పదమూడవ శ్రీమెటు శరణ పున్నయ్యప్ప, పద్నాలుగవ శ్రీమెటు శరణ పున్నయ్యప్ప, పదిహేనవ శ్రీమెటు శరణ పున్నయ్యప్ప, పదహారవ శ్రీమెటు శరణ పున్నయ్యప్ప, పదిహేడవ శ్రీమెటు శరణ పున్నయ్యప్ప, పద్దెనిమిదవ శ్రీమెటు శరణ పున్నయ్యప్ప, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అంటూ ఆభరణాలు లోపలికి వేయించేసి ధ్వజస్తంభం దగ్గరికి వచ్చాయి. అందరూ కూడా ఆభరణాలు ముట్టుకుంటున్నారు, ఆభరణాలకు పూలమాలలు వేస్తూ ఉన్నారు. చక్కగా ఆభరణాలు ముట్టుకుంటూ ఉంటే ఆ తిరువాభరణాల పెట్టెలో ఈ పెట్టెలో బంగారు తాపడంతో చేసిన ముఖం ఉంటుంది, కిరీటం ఉంటుంది, ప్రభామండలం ఉంటుంది, పెద్ద కత్తి ఉంటుంది, చిన్న కత్తి ఉంటుంది, ఖడ్గాలు ఉంటాయి. స్వామివారి వాహనాలైన చిన్న బంగారు పులి ఉంటుంది, తర్వాత చిన్న బంగారు ఏనుగు బొమ్మ ఉంటుంది, వెండి తాపడంతో చేసిన శంఖం ఉంటుంది, లక్ష్మీదేవి యొక్క రూపు ఉంటుంది, తర్వాత బంగారు పళ్ళాలు పువ్వులు పెట్టుకోవడానికి ఉంటాయి, నవరత్నాల ఉంగరం ఉంటుంది, శరపోలి మాల ఉంటుంది, వెలక్కుమాల ఉంటుంది, ఎరక్కుముల పూలమాల ఉంటుంది, మణిమాలలు ఉంటాయి, కంఠాభరణాలు ఉంటాయి. చక్కగా చూడండి, ఈ ఆలయంలోకి రెండు పెట్టెలు స్వామివారి ఆలయంలోకి వెళ్తాయి. మరో పెట్టె సాక్షాత్తు మాలికా పురోత్తమ మాత ఉంటుంది, అక్కడ ఆవిడ దగ్గరికి వెళ్తూ ఉంటాయి. ఆవిడ దగ్గరికి కూడా ఒక పెట్టె వెళ్తూ ఉంటుంది. చక్కగా ఈ రెండో పెట్టె పెట్టెలో కలసం చెంబు ఉంటుంది, వెండి పూజ సామాగ్రి ఉంటుంది, అమ్మవారి నగలు ఉంటాయి. అవన్నీ కూడా అమ్మవారికి వెళ్తాయి. సాక్షాత్తు స్వామివారి సన్నిధానంలోకి నగలు వచ్చేసినాయి అక్కడ మాట. వాళ్ళు పదినెట్ట జ్యోతిషుడు అమ్మవారు మహిషాసురుని సంహారం చేస్తే స్వామివారు మహిషి అనే రాక్షసుని సంహారం చేయడానికి ఉద్భవించిన మూర్తి వారు. లోకరక్షకుడు, ధర్మరక్షకుడు, భూమి మీద ఎన్నో అవతారాలతో ధర్మరక్షణ, ధర్మాన్ని కాపాడడానికి యుగ యుగాల్లో ఒక్కొక్క రూపంలో వస్తున్నాడు. శబరిగిరీశుడు ఆయన. ఎప్పుడైతే ఆయన శబరి అనే ఆ పర్వతం మీదకు వచ్చాడో అప్పటి శబరిమాతకి విముక్తి జరిగింది. విముక్తి జరగగానే ఆయన ఆవిడకి వరం ఇచ్చాడు, అమ్మా ఈ గిరికి నీ పేరు పెడుతున్నాను శబరిగిరి, నేను గిరీశుణ్ణి, ఈ క్షేత్రానికి ఎవరే వచ్చినా సరే మొట్టమొదట నిన్నే తలుచుకుంటారు, నీ నామంతోనే మొదలు, నీ నామంతో మొదలయ్యి నన్ను తలుచుకుంటారు, శబరిగిరీశ అని తలుచుకుంటారు. అంత అద్భుతమైన యోగం, ఆ మోక్షం, ముక్తి ఆ మాతకి జరిగినాయన్నమాట. శ్రీరాముడు నడయాడిన ప్రదేశం అండి. శ్రీరామపాలెం అంటారు, హనుమాన్ పాలెం అంటారు. శబరిమల ఎంతో పుణ్యక్షేత్రం, మహాపుణ్యక్షేత్రం. అటువంటి పుణ్యక్షేత్రంలో ఉండి ధ్యానం చేసుకోవడం, తపస్సు చేసుకోవడం, స్వామివారిని స్మరించుకోవడం ఎంత అదృష్టం. స్వామివారు అందరి ప్రతి భక్తుడి హృదయం శబరిమల. అక్కడ స్వామివారికి అందరు మంచివాడు చెడ్డవాడని లేదు. ఆయన ప్రతి మానవ కోటిలో ప్రతి మానవుడు ఎవరైతే స్వామివారి దీక్ష చేస్తారో, దీక్ష చేయని వారు అందరి హృదయం కూడా శబరిమల. ప్రతి భక్తుని హృదయం ఒక శబరిమల. అందరికీ స్వామివారు అక్కడ నుంచుని ఓం నమస్కార ఫలప్రదాయ నమః అంటే దర్శనం. అదిగో జ్యోతి కనిపిస్తుంది చూడండి,
ఉన్నమలా.
అక్కడ మకర నక్షత్రం కనిపిస్తుంది చూడండి, మిలుక్కు మిలుక్కు అంటుంది. ఆ మకర నక్షత్ర రూపంలోనే స్వామివారు మనకు దర్శనమిస్తున్నారు. ఆయన తల్లిదండ్రులకు చెప్తారు మకర నక్షత్రం కనిపిస్తుంది, ఎంత అద్భుతం అండి. ఆయన పందళరాజు చెప్తాడు, మీరు నాకు పట్టాభిషేకాన్ని చేసిన ఆభరణాల్ని నేను మీరు శబరిమలకు పంపించండి ప్రతి సంవత్సరం, నేను అక్కడ శబరిమలలో నేను వెలుస్తాను, నేను అక్కడ ఉంటాను, కొలువై తీరి ఉంటాను, అక్కడ మీకు ఒక మకర నక్షత్రం స్వామియే శరణమయ్యప్ప. మరోసారి జ్యోతి దర్శనం అవుతున్నది. అక్కడ మకర నక్షత్రం మిలుక్కు మిలుక్కు అని కనిపిస్తున్నది. ఆ నక్షత్ర రూపంలోనే స్వామివారు మనకు కనిపిస్తూ ఉంటారు. ఎంత శోభాయమానంగా దేదీప్యంగా వెలుగుతున్నారు. ఆ ఎంత అదృష్టం అండి. పొన్నాంబల మేడు మీద ఆ కాంతిమల జ్యోతి, ఆ జ్ఞాన జ్యోతి, ఆ మధురమైన జ్యోతిని చూస్తుంటే ఈ చీకటి ఏదే, ఈ చీకటి తమసోమా జ్యోతిర్గమయ అంటే చీకటిలో నుంచి వెలుగులో నుంచి స్వామియే శరణమయ్యప్ప. చూడండి, మళ్ళీ మళ్ళీ మరోసారి మనకి అక్కడ ఆ జ్యోతి దృశ్యం కనిపిస్తున్నది. ఎంత అద్భుతం అండి. ఆత్మజ్యోతి అండి, అది జ్ఞానజ్యోతి అండి. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే సమయంలో ఎంత మార్లు ఇంత దేదీప్యమానంగా ఆ జ్యోతిని చూడగలిగామంటే ఎంత అదృష్టవంతులం. మకర నక్షత్రం కూడా కనిపిస్తున్నది అక్కడ మనకి.